అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు Seenu social connect YouTube channel. Friends, doctor Shivaranjini పేరు మారు మోగిపోతా ఉంది మన ఇండియాలో. అసలు మన ఇండియాలో ఉండే జనమంతా ఈ అమ్మ కాళ్ళకి ముక్కల్లా. ఒక్క మహిళ, ఒకే ఒక్క ఆడది, ఒకే ఒక్క మహిళ 8 సంవత్సరాలు ఇంకా పోరాడుతూ ఉంది కార్పొరేట్స్ కంపెనీస్కి విరుద్ధంగా, భయపడకుండా గట్స్తో పోరాడుతూ ఉంది. నకిలీ ORS మనం తాగుతూ ఉండేది. మన ఇండియాలో అంతా ఎంత జనం ఉన్నారు చెప్పు, అందరికీ బాగలేకుండా అయితే అయిపోతుంది, ఎనర్జీ లేకుండా అయిపోతుంది, అతిసారం అవుతుంది, డయేరియా, పెద్ద పెద్ద రోగాలు వచ్చి బాడీలో ఎనర్జీ లేక అందరూ ORSలు తాగుతారు. ప్రతి ఇంట్లో ఉండేవాళ్ళు ORSలు తాగుతారు, అవునా కదా? ప్రతి ఇంట్లో చిన్నోళ్ళు పెద్దోళ్ళు ఎవరు చిక్కినా ORSలు తాగుతారు. యాలంటే ఆ ORSలు ఇంకా ఎనర్జీ వస్తుంది, మనం బాగుంటాము అని ORSలు తాగుతాండాము. కానీ ఈ ముండా కొడుకులు, ఈ కార్పొరేట్స్ కంపెనీ నా కొడుకులు, దొంగ నా కొడుకులు ఏం చేస్తా ఉన్నారంటే ఈ ORSలో చక్కెర నింపేస్తా ఉన్నారు. అసలు ORSలో ఉండాల్సిన లవణాలు కానీ, ORSలో ఉండాల్సిన గ్లూకోజ్ లెవెల్స్ కానీ విపరీతంగా పెరిగిపోతూ ఉంది. అసలు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఫార్ములా ప్రకారం ఈ కార్పొరేట్స్ కంపెనీ వాళ్ళు ORSని రెడీ చేస్తూ ఉండలా, మీరు తాగి సాయండి అని ఇష్టం వచ్చినట్లు గ్లూకోజ్ లెవెల్ని పెంచేస్తూ ఉంది. ఇష్టం వచ్చినట్లు చక్కెర నింపేసి తాగి తాగి సాయండి అని గ్లూకోజ్ని రెడీ చేస్తూ ఉంది, ORS డ్రింక్స్ని రెడీ చేస్తూ ఉంది. అది తెలియక మనము ఎనర్జీ వచ్చేస్తుందని తాగి తాగి సస్తా ఉండము. అసలు ఎవరు కూడా దీని గురించి పోరాడలా, ఎవరు కూడా దీని గురించి మాట్లాడలా. కానీ హైదరాబాద్లో ఒక డాక్టర్ అయితే ఉంది, శివరంజని, చిన్న పిల్లల డాక్టర్. ఆ అమ్మకి ఎప్పుడు సాధ్యమవుతుందో అప్పుడంతా ఈ నకిలీ ORSల పైన పోరాడుతూ ఉంది 8 సంవత్సరాల నుంచి. 8 సంవత్సరాల నుంచి ఈ కార్పొరేట్స్ కంపెనీకి, ఈ కంపెనీలకి విరుద్ధంగా అగెనిస్ట్గా పోరాడాలంటే గట్స్ ఉండాలా, ధైర్యం ఉండాలా. వాళ్ళు ఏం చేస్తారో తెలియదు. ఈ కార్పొరేట్స్ కంపెనీలకి ఇట్లా పోరాడడం చేస్తే ఏమవుతుంది, వాళ్ళ లక్షల కోట్ల బిజినెస్ నాశనం అయితే అయిపోతుంది, కొలాప్స్ అయితే అయిపోతుంది, వాళ్ళు చంపేనే చంపేస్తారు, అవునా కదా? అట్లా కంపెనీస్కి విరుద్ధంగా పోరాడింది ఏ సోషల్ మీడియా కూడా సోషల్ మీడియా పట్టించుకుంది, ఏ మీడియా కూడా పట్టించుకోలేదు. కానీ సోషల్ మీడియా మాత్రం పట్టించుకుంది. సింగిల్గా పోటీ చేసి సింగిల్గా పోరాడింది. నిజంగా ఎమ్మ కాళ్ళకైతే దండాలు పెట్టాలా. మామూలుగా ORSలో 100 గ్రామ్స్ ORS డ్రింక్లో 1 గ్రామ్ నుంచి 1.35 గ్రామ్ గ్లూకోజ్ లెవెల్స్ అయితే ఉండాల, అవునా కదా? కానీ ఈ ముండా కొడుకులు ఏం చేస్తూ ఉన్నారంటే 8 ఇంకా 12 గ్రాములు గ్లూకోజ్ లెవెల్స్ పెంచేస్తూ ఉన్నారు, షుగర్ నింపేస్తా ఉన్నారు. తాగండి, తాగి సాయండి, మాకు సంబంధం లేదు, మాకు మాత్రం డబ్బులు కావాలా, మేము బాగా సంపాదించల్లా. గవర్నమెంట్ అయితే పట్టించుకోదు, గవర్నమెంట్కి ఏం పంగ, అవునా కదా? గవర్నమెంట్కి మేము డబ్బులు ఇస్తాము, వాళ్ళు మాకు పర్మిషన్ ఇస్తారు, మేము ఇష్టం వచ్చినట్లు రెడీ చేస్తాము, మీరు తాగండి తాగి సాయండి, అడిగే నా కొడుకు లేరు, అవునా కదా? ఇప్పుడు ఈ శివరంజని అనే డాక్టర్ పోరాడింది 8 సంవత్సరాల నుంచి. నిన్న 2 దినాల వెనుక ఒక పెద్ద న్యూస్ అయితే వచ్చింది. FSSAI Food Safety and Authority Standards Authority of India నుంచి ఒక పెద్ద న్యూస్ అయితే వచ్చింది. నకిలీ ఓఆర్ఎస్లు ఎవరెవరు రెడీ చేస్తా ఉన్నారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాము. WHO World Health Organization formula ప్రకారం ఎవరెవరు రెడీ చేస్తా ఉన్నారో ORS drinks వాళ్ళని మాత్రమే మన అనుమతి ఇస్తాము, వేరే డ్రింక్స్కి అనుమతి లేదు. మీకు ఇష్టం వచ్చినట్లు ఎనర్జీ డ్రింక్స్ రెడీ చేసేసి దాని మీద ORS అని ఇచ్చేస్తే వాళ్ళ మీద పక్కా యాక్షన్ అయితే తీసుకుంటామని ఒక పెద్ద స్టేట్మెంట్ అయితే ఇచ్చింది FSSAI. దీనికి పోరాటం అంటే 8 సంవత్సరాలు ఇంకా పోరాటం చేసింది కదా, సక్సెస్ అయింది కదా. ఈ శివరంజని డాక్టర్ అయితే జాస్తి అంటే జాస్తి ఎమోషనల్ అయితే అయిపోయింది. ఏ మీడియా కూడా పట్టించుకోవాలా, కానీ సోషల్ మీడియా అయితే పట్టించుకుంది. మన అంటే జనం అయితే సపోర్ట్ అయితే చేసినారు. ఇది మామూలమైన విషయం అయితే కాదు, అవునా కదా? వీళ్ళకి గవర్నమెంట్ వాళ్ళకి లెక్కలేని డబ్బులు వస్తా ఉంటే వాళ్ళు పట్టించుకోరు. ఎవరన్నా తాగి తాగి సాయిని పట్టించుకోరు, డబ్బులు రావాలి వాళ్ళకి, అంతే కదా. కానీ మాతో ఏం చేస్తారులే, మేము అసలు కార్పొరేట్ కంపెనీస్, మాతో మాట్లాడే వాళ్ళు ఎవరు నేతారా రెచ్చిపోయినారు. కానీ ఆ లక్షల కోట్ల బిజినెస్ కార్పొరేట్ కంపెనీస్ని మూపించేసింది doctor shivaranjini. నిజంగా మనమంతా షేర్ అమ్మ కాళ్ళకి మొక్కల్లా, అవునా కదా? దీని గురించి మీరేమనుకుంటారు కామెంట్ చేయండి. Bye bye.